ఈ దిష్టి తీసిన నిమ్మకాయలు, ఎండుమిర్చి, గుడ్లు లేదు అంటే అన్నంలో కుంకుమ ఏదో కలిపి దిష్టి తీసి 4 రోడ్ల జంక్షన్‌లో పడేస్తారు కదా! అది తొక్కడం వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు వస్తాయంటారు? హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ శ్వేత. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO doctor V Vishnuvardhan Reddy గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నా.
గురుగారు, ఈ దిష్టి తీసిన నిమ్మకాయలు, ఎండుమిర్చి, గుడ్లు లేదు అంటే అన్నంలో కుంకుమ ఏదో కలిపి దిష్టి తీసి 4 రోడ్ల జంక్షన్‌లో పడేస్తారు కదా! అది తొక్కడం వల్ల ఎలాంటి దుష్ప్రభావాలు వస్తాయంటారు?
ఇది నేను చెప్తున్నా కదా, Negative Energy. అది దిష్టి తీసి కావాలంటే గుమ్మడికాయతోటి, లేకపోతే నిమ్మకాయలు, గుడ్లు, అన్నము అవన్నీ పెట్టి ఏం చేస్తారంటే, ఒక మనిషి బాగా సిక్ అయి ఉంటాడు, అనారోగ్య సమస్య ఉంటుంది, ఎంతకు తగ్గదు.
హ్మ్.
తగ్గకపోతే ఏం చేస్తారంటే వాళ్ళు, ఇది పూర్వకాలం నుంచి ఉంది ప్రయోగం, ఇది అంటే ఇది తీయడం.
హ్మ్.
అయితే దీని అతని తల మీకెళ్ళి ముఖం మీకెళ్ళి ఇలా వేసి తీసినప్పుడు ఏమవుతుందంటే ఆ Negative Energy అనేది దాని మీకెళ్ళి కొంచెం ఆ శరీరం మీకెళ్ళి బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఆ గుండపోయి నాలుగు కూడల దగ్గర ఎక్కడంటే మన ఊర్లో చౌరస్తా లాగా, అంటే ఎక్కడైతే ఎక్కువ మంది సంచారం చేస్తుంటారో అక్కడ పెట్టి వస్తారు. ఎందుకంటే అసలు లెక్క అయితే ఆడ పెట్టకూడదు. పెడితే ఏంటంటే ఈ ఎనర్జీ ఇంకో లెక్క పోతుంది.
ఓకే.
అయితే ఆడ ఎందుకు పెడతారంటే వీళ్ళ దగ్గరికి వెళ్ళి అది పారిపోయి వేరే లెక్క పోవాలని చెప్పి దీన్ని కూడా ఆడ పెట్టేస్తారు. పెట్టేస్తే ఏమైందంటే ఆ పెట్టిన క్షణంలో అప్పుడే కాదు, అక్కడ పెట్టినాక ఎవరైతే ఫస్ట్ ఆ దాని మీద దారుతారో, దాన్ని ఎవరైతే ఫస్ట్ టచ్ చేస్తారో వాళ్ళ దగ్గరికి ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఫస్ట్ టచ్ చేసిన వాళ్ళ దగ్గర.
ఫస్ట్ టచ్ చేసిన వాళ్ళు తీసినప్పుడు తీసిన వాళ్ళ మీదకి వస్తుంది, వాళ్ళ మీదకి రాకపోతే అక్కడ పెట్టి వచ్చినాక ఫస్ట్ ఎవరు దారితే వాళ్ళ మీద, మనుషులు కానీ లేకపోతే ఏదైనా వస్తువు కానీ ఏదైనా దాని మీదకి దాటిపోతే దాని వెంకబడి వెళ్ళిపోతుంది.
హుహు. అంటే ఇప్పుడు సెకండ్, థర్డ్ ఎవరైనా ఒకళ్ళు దాన్ని ముట్టుకున్నా ఆ ఎఫెక్ట్ ఉండదంటారా?
ఏం కాదు, ఏమి కాదు, ఏం ఎప్పుడో ఎప్పుడో మధ్యరాత్రి తీసి పెడతారు, అంతలోపు ఎవరైనా దాటిపోయారు అనుకోండి, నెక్స్ట్ పోయినానికి ఏం కాదు.
ఉండదు. ఓకే. ఆహా!
అదే కొందరు పైగా ఏగో నేను నిమ్మకాయ తింటున్నా, ఏగో నేను కొబ్బరికాయ కొట్టుకుని తాత కదా, నేను నాకేమైంది ఏం కావాలి. దీన్ని దిష్టి తీసినాక ఆ వస్తువులను ఎవరు ముట్టుకున్నా కానీ ఆడ ఉన్నది ఎవరు కనబడదు కంటికి.
హ్మ్.
Negative Energy దాని మీద ఎనర్జీ కూర్చుంటే ఎవరు కనబడదు.
హ్మ్.
ఆ ఎనర్జీ నాకు ఏ మధ్యలో చూసుకుంటాడు అది అప్పుడే తెలియదు. ఆ ముట్టుకున్నాక ఓ వారం 10 రోజులు అయినాక దాని యొక్క ఎఫెక్ట్ కనబడుతుంది మనిషికి.
రాను రాను తెలుస్తుంది.
అప్పుడు అయ్యే నష్టం జరుగుతుంది.
హుహు.
ఎవడైతే దాన్ని దొక్కుతాడో, దాని మీదకి వెళ్ళి దారుతాడో, దాన్ని ముట్టుకొని దాని ప్రయోగం నేను నాకేం కాదని ఎవరైనా చేస్తారో అలాంటి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అయితే ఫస్ట్ ముట్టుకున్న దానికే వస్తుంది ఒక ఎనర్జీ ఉంటుంది దాని ఇంకా. ఆ ఎనర్జీ ఎవరైతే ఫస్ట్ ముట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే ఎక్కుతుంది, మిగతా వాళ్ళు ఎంతమంది ముట్టుకున్నా ఏం ఉండదు ఆడ.
హ్మ్.
కాబట్టి అది నాలుగు గోళ్ళ కాడ వేయడం తప్పు. వేస్తే ఏమైందంటే వీనికి ఉన్న బాధను తీసి మందికి కట్టగట్టినాడు.
వేరే వాళ్ళకి అంటుకట్టినట్టు ఉంటది. అవును.
అయితే ముఖ్యంగా ఇది ఏంటంటే మందికి సాయం చేసినా ఇలాంటి కర్మలు వస్తాయి. ఎవ్వరు కూడా మనుషులకు సాయం చేయరు.
ఓకే. <chuckles> సో, సహాయం చేయడం వల్ల మనకి చెడే జరుగుతది.
నిజం. మానవ సేవ చేస్తే తప్పు, గో సేవ చేయాలి.
మరి మానవ సేవ మాధవ సేవ అంటారు కదా!
మానవ సేవ చేసినాడు ఇప్పటివరకు ఎవడు బాగుపడలే. కావాల్సి మీరు చెక్ చేసుకోవచ్చు.